ప్రతి మూడు లక్షల కొనుగోలుకు ఒక బంగారు నాణెం ఉచితంగా పొందండి.
అడుగులో ఉండే టెంకాయ.
రండి సార్, ముందుకు రండి సార్, రండి మేడం.
వెళ్తున్నారు స్వామి, ముందుకి జరగాల.
మైక్ కూడా తెచ్చారు సార్.
ముందుకు జరగాలి.
రండి, త్వరగా రండి.
జరగండి, ముందు జరగండి.
రావాలి స్వామి, స్వామి రావాలా?
ముందు జరగాల.
మనీ స్వామి, కొంచెం పక్కన మాట్లాడుతున్నాం.
ముందు జరగండి, ముందు జరగండి. కవర్ తీసుకో, కవర్ తీసుకో, కవర్ తీసుకో.
రండమ్మా, రండమ్మా.
కవర్ తీసుకో. జరగాల, ముందు జరగండి. రావాలా, నమస్కారం చేసుకోండి.
రండి సార్, రండి, రండి, ముందుకు రండి. భార్గవ స్వామి.
నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. శ్రీ ఆదివరాహ క్షేత్రమైన శ్రీ పద్మావతి అలివేలు మంగా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో శ్రీ విశ్వవిద్యాలయంలో శ్రీ ధ్యానారామంలో బృహదేశ్వర స్వామి వారికి కార్తీక మాస ఉత్సవాలు ప్రాతకాలం ఆరు టు ఏడు స్వామివారికి రుద్రాభిషేకం, అలాగే తదనంతరం సాయంత్రం శ్రీ స్వామివారి దగ్గరికి అశేష భక్తులు వచ్చి స్వామివారికి దీపారాధన చేసి అలాగే స్వామివారికి అర్చించుకొని స్వామివారిని నమస్కరించుకొని దాని తర్వాత స్వామివారి కృపకు ప్రార్థులయ్య అయ్యుగరకాక.
అర్ఘ్యామునావన్యమశ్రణ సంప్రోక్ష్య
చతుర్థాధ్యాయారంభే ఓం హ్రీం
దేవ్యాజదాతదమిదం జగదాత్మశక్త్యాని
అత్యద్భుతం
ఆహుతిత్రయం మునేత్.
ఓం క్లీం ఋషిరువాచ స్వాహా.
శంభాభ్యాం సురాభ్యాం శ్రీపదేః
త్రైలోక్యం యజ్ఞభాగస్య
తావేవ సూర్యతాం తద్వదధికారం తథైందవం కౌబేరమస్యై స్వాహా నమస్తస్యై స్వాహా నమస్తస్యై నమో నమః స్వాహా.
యా దేవి సర్వభూతేషు రూపేణ సంస్థితా నమస్తస్యై స్వాహా నమస్తస్యై స్వాహా నమస్తస్యై నమో నమః స్వాహా.
యా దేవి సర్వభూతేషు క్షుధారూపేణ సంస్థితా నమస్తస్యై స్వాహా నమస్తస్యై స్వాహా నమస్తస్యై నమో నమః స్వాహా.
యా దేవి సర్వకోశాద్యతస్య పార్వత్యాని స్థితాంబికా కౌశికీ సమస్తేషు తతో లోకేషు గీయతే స్వాహా.
తస్యామి నిర్గతాయాం కృష్ణాభూత్ సాపి పార్వతి కాళికేతి సమాఖ్యాత హిమాచలకృతాశ్రయా స్వాహా.
మనోహరం దదర్శండో ముండశ్చ ప్రత్యోషం పరిశుంభయో స్వాహా.
వస్త్రధారిణీం జ్ఞానదేవిమాశ్రయే.
శ్వేతవస్త్రధారిణి జ్ఞానదేవిమాశ్రయే.
చండికాం నమామ్యహం.
చండికాంబికాం భజే.
జై శ్రీ మహాసరస్వతి చండీం సమర్పయామి నమః స్వాహా. ఓం ఐం హ్రీం క్లీం కామేశ్వరి చండికాయై విచ్చే స్వాహ. అనేన దివ్యమంగళ హోమేన భగవతి దశమాధ్యాయ దేవతా శ్రీ కామేశ్వరి చండికా ప్రీయతాం.
జయ కామేశ్వరీ
నాశినీం కామేశ్వరి మాశ్రయే
దుష్టచింతనాశిని
కామేశ్వరి మాశ్రయే చండికాం నమామ్యహం.
చండికా. సర్వభూతాయ దేవి స్వర్గముక్తిప్రదాయిని సంస్కృతాస్తే ఏకా వా భవంతు పరమోక్తయ స్వాహా. కళాకాష్టాదిరూపేణ పరిణామప్రదాయిని సర్వస్యామృతశక్తి నారాయణ నమోస్తుతే స్వాహా.
మంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణ నమోస్తుతే స్వాహా.
కృష్ణాహుతిం సమర్పయామి నమః స్వాహా. ఓం ఐం హ్రీం క్లీం భువనేశ్వరి చండికాదేవి విచ్చే స్వాహ. అనేన దివ్యమంగళ హోమేన భగవతి ఏకాదశాధ్యాయ దేవతా శ్రీ భువనేశ్వరి చండికా ప్రీయతాం.
జయ భువనేశ్వరి
జయ జయ.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream కి iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream. Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.